అయితే ఇప్పుడు మనం tdp పార్టీ క్యాడర్ మీద బిల్డ్ అయిన పార్టీ, అలాంటి tdp నుంచి ఎవరూ కూడా అంటే తండ్రి చనిపోయినా కానీ 4 దశాబ్దాలుగా tdp లో క్రియాశీలకంగా వ్యవహరించిన వాళ్ళు సుగవాసి ఫ్యామిలీ, సుగవాసి పాలకొండరాయుడు. అలాంటి ఆయన చనిపోయినప్పుడు ఎవరు కూడా రాష్ట్ర స్థాయి నుంచి ఎవరు కూడా ఈవెన్ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఎవరు కానీ అప్పుడు విజిట్ చేయలేదు. ఇదే అవమానంగా ఫీల్ అయ్యారా?
ఒక రకంగా అది కారణం ఉండొచ్చు, కానీ దాన్ని అవమానంగా ఫీల్ అయ్యి వెళ్ళిపోతారనేది మనం అనుకోవటానికి లేదు. ఎందుకంటే అధికార పార్టీ నుంచి అంత చిన్న కారణానికి వెళ్ళిపోవటం అనేది సమంజసం కాదు. ఇదే సందర్భంలో అది చూడద్ది.
అంటే దానికి మించిన అవమానాలు ఉన్నాయా?
అదే సందర్భంలో ఈయన సోదరుడు ప్రసాద్ బాబు టీడీపీలోనే కొనసాగుతున్నారు. నేను tdp లో ఉంటానని కూడా ప్రకటించారు. అవమానంగా భావిస్తే కుటుంబం అవమానంగా భావించాలి కానీ సుబ్రహ్మణ్యానికి వ్యక్తిగతంగా జరిగిన అవమానం కాదు కదా.
ఓకే.
వాళ్ళ తండ్రి, ఇద్దరికి తండ్రి ఆయన, ఇద్దరు రాజకీయంగా యాక్టివ్గా ఉన్నారు. మరి ప్రసాద్ బాబుకు జరిగిన అవమానం సుబ్రహ్మణ్యానికి వ్యక్తిగతంగా జరిగింది అనుకోవటానికి ఏముంటుంది? కాబట్టి అది వ్యక్తిగత అవమానంగా నేను అనుకోవటం లేదు. కారణాలు ఏముండొచ్చు. అయితే నాకున్న అభిప్రాయం ఏంటంటే, ఇన్ఛార్జిగా చామర్తి జగన్మోహన్ రాజును ప్రకటించారు అంటే ఎవరైతే 2024 ఎన్నికల ముందు రాజు విద్యా సంస్థలు ఆయన ఓనర్ జగన్మోహన్ రాజు గారు, ఆయనని ఇన్ఛార్జిగా, అంటే అప్పుడు ఆయన ఇప్పుడు సుగవాసి ఫ్యామిలీ అంతా రాయచోటి కాన్స్టిట్యున్సీ, వాస్తవంగా వాళ్ళకు రాజంపేటలో ఎప్పుడు పోటీ చేయలేదు. పూర్వపు రాయచోటిలో ఉన్న 2-3 మండలాలు, ముఖ్యంగా సుండుపల్లి లాంటి మండలాలు రాజంపేటలో 2009 తర్వాత ఇక్కడ కలిసాయి కాబట్టి, అంటే రాయచోటి నియోజకవర్గంలో ఉన్న ఒక మండలం సుండుపల్లి అనే మండలము 2009 నియోజకవర్గాల పునర్విభజనలో మనకు రాజంపేటలో కలిసింది. ఆ ప్రాంతంలో సుగవాసి కుటుంబానికి చాలా బలమైన పట్టు ఉంది అక్కడ. అదొకటి తప్పితే వాళ్ళు ఏ రోజు కూడా రాజంపేటలో ఎమ్మెల్యే చేయలేదు.
ఓకే.
ఓసారి ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. మొన్న కూడా బాలసుబ్రహ్మణ్యం ఎంపీ టికెట్ కూడా ఆశించారు. ఆయన వాస్తవంగా ఆశించింది రాజంపేట ఎంపీ టికెట్. అయితే చివరి నిమిషంలో పొత్తులో భాగంగా మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు బీజేపీ తరఫున రావడంతో ఆయనకు అది క్లియర్ అయింది. అదే సందర్భంలో ఒక రకంగా న్యాయం చేసినట్టే వీళ్ళకి సంబంధం లేని రాజంపేట ఎమ్మెల్యే టికెట్ తీసుకొచ్చి ఇచ్చారు. 164 గెలిచిన అంత వేవ్లో కూడా రాజంపేటలో tdp ఓడిపోయింది, ఈజీగా గెలవాల్సిన సీటు ఓడిపోయింది అనేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి మనసులో ఉంటుంది.
ఓకే.
మీరు సరిగా చేయకపోవడం వల్లనే ఓడిపోయింది అనేది ఉంటుంది. మీకు తెలుసు, 95 మార్కులు వచ్చాయంటే శబాస్ అనే దానికన్నా 5 మార్కులు ఎందుకు పోయింది అడగడం ఎక్కువ ఉంటుంది ఎవరికైనా. అంటే 164 వచ్చే కరెక్టే, కానీ రాజంపేట ఈజీగా గెలవాలి కదా. ఎందుకంటే రాజంపేట రాజకీయ పరిస్థితి ycp కి వ్యతిరేకంగా ఉంది, పలు కారణాలతో వ్యతిరేకత ఉంది. ఒకటి, అన్నమయ్య డ్యామ్ కొట్టుకోపోయిన తర్వాత రీహాబ్ అనేది ఈ రోజు కూడా పూర్తి కాలేదు. చాలామంది జనాలు ఆ చెయ్యేరు గట్ల మీదనే టెంట్ల మన పరదా పాలిథిన్ కవర్ల టెంట్లు ఉంటున్నారు. వాళ్ళు ఎవరికి కూడా గృహ నిర్మాణాలు జరగలేదు. దాని రీహాబ్ సంబంధించిన కాంపన్సేషన్ పూర్తి స్థాయిలో అందలేదు. ఆ ప్రాజెక్ట్ పనులు మళ్ళీ మొదలు కాలేదు. ఇంకా ఏమంటాం మనం, టెండర్స్ దగ్గర ఉంది తప్పితే ఇది కూడా మొదలు కాలేదు.
తర్వాత రాజంపేట అన్నమయ్య, మీరు చెప్పినప్పుడు అన్నమయ్య జిల్లా రాజంపేట అంటున్నారు, కానీ జిల్లా హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? రాజంపేటలో ఉండాలి, కానీ ఇది పోయి రాయచోటిలో ఉంది. ఇన్ని వ్యతిరేకతల మధ్యలో తర్వాత రాజంపేటలో ఉన్న రెండు వర్గాలు, అంతకుముందు గెలిచిన మేడా మల్లికార్జున రెడ్డి వాళ్ళ తమ్ముడు ఆయనకు రాజ్యసభ కూడా ఇచ్చారు. వీళ్ళిద్దరిని కాదని మళ్ళీ అమర్నాథ్ రెడ్డికి తీసుకురావడం, అక్కడ వర్గ గొడవలు ఉన్నాయి, వీళ్ళ ఒకరికొకరు సహకరించుకుంటారా లేదా అనేది ఒకటి. ఇన్ని విభేదాల మధ్యలో కూడా, ఇన్ని ప్రతికూలతల మధ్యలో కూడా రాష్ట్ర స్థాయిలో వచ్చిన సునామీని కూడా దాటుకొని రాజంపేటలో తిరిగి ycp గెలవడం అనేది చంద్రబాబు నాయుడు గారికి డైజెస్ట్ అయ్యి ఉండదు. కేవలం అభ్యర్థి సరిగా ఎన్నిక చేయకపోవటం వల్లనే ఇది ఓడిపోయామలాంటి ఆలోచన ఉండొచ్చు. సో అదే క్రమంలో నాకు తెలిసి అధికారికంగా అయితే tdp చామర్తి జగన్మోహన్ రాజు గారిని ఇన్ఛార్జిగా ప్రకటించలేదు. సోషల్ మీడియాలో మాత్రం రెండు వర్గాలు ప్రకటించారని ప్రభావితం చేసుకున్నాయి, దాన్ని ఖండించలేదు. అది ఒక రకంగా ఏమన్నా డిసప్పాయింట్మెంట్ గురై ఉండటానికి అవకాశం ఉంది.
ఓకే.
అంటే నేను కేవలం 7,000తో ఓడిపోయాను, ఇంతవరకు నాకు కూడా గుర్తింపు ఇస్తే బాగుంటుంది కదా అన్నది ఈయన దగ్గర ఉండుండొచ్చు. బహుశా నాకు అపాయింట్మెంట్ కూడా ఇచ్చారో లేదో నాకు డౌటే, అడిగుంటే కూడా. సో ఈ పార్టీ నన్ను ఇంకా ఆదరించదు, నిరాదరణ అనే ఒక ఆలోచనతోటి ఎమోషనల్గా బయటపడుతున్నట్టు అనుకోవాలి. ఎందుకంటే నువ్వు బయటపడిపోయినంత మాత్రాన వైసీపీలో వచ్చేది ఏముంటుంది? ఇప్పుడు వైసీపీలో టికెట్ గ్యారంటీ లేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు పోరాటాలు చేయాలి, కేసులు ఎదుర్కోవాలి, ఆర్థికంగా ఖర్చు పెట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఒక రకమైన కంఫర్ట్ జోన్లో నుంచి ఫైటింగ్ జోన్లోకి పోయినట్టుగానే మనం భావించాలి.
అయితే ఇన్నాళ్ళు tdp లో కంటిన్యూ అయిన తర్వాత ఇప్పుడు పార్టీ మారారు. మరి ఈయనకంటూ ఒక క్యాడర్ అనేది ఉంది. వాళ్ళు ఇది యాక్సెప్ట్ చేస్తారా, స్వాగతిస్తారా?
ఇక్కడ ఒకటి సుగవాసి క్యాడర్ ఒకటి ఉంటుంది, అంటే కుటుంబమైన క్యాడర్ ఒకటి ఉంటుంది. మళ్ళీ దీంట్లో కూడా ప్రసాద్ బాబు వర్గం ఉంది, సుబ్రహ్మణ్యం వర్గం ఉంది. ఈ రెండు వర్గాలలో రెండు వర్గాలు చీలిపోతాయి, ఎంతకొంత చీలిపోతాయి. అయితే సుగవాసి వర్గం సహజంగా tdp తో ఉంటుంది. ఈ నాయకుడి కోసం ఎమోషనల్గా ఈయనతో పాటు వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది ఎందుకంటే అది అటు రాయచోటిలో ఉన్నా ఇటు రాజంపేటలో ఉన్నా కానీ మొదటి నుంచి కూడా అది యాంటీ కాంగ్రెస్, యాంటీ వైసీపీగా నిలబడ్డ కుటుంబం అది. వాళ్ళందరూ ఒకసారిగా వెళ్ళిపోయే పరిస్థితి క్యాడర్కు ఉండదు. గత ఎన్నికల్లో కూడా మనము అంటే నెక్స్ట్ మాట్లాడినప్పుడు చూడాలి, రాయచోటిలో ycp ఓడిపోవటము, సుగవాసి కుటుంబం ప్రభావం ఎంత అనేది కూడా మనం గమనించాలి. సో నా ఉద్దేశంలో అయితే ఏమి క్యాడర్ పెద్దగా ఏమి పోదు, ఆయన వెనక ఏం పోదు. ముఖ్యంగా అధికార పార్టీని వదులుకొని ఎవరు పోరండి.